ఏ సమయంలో మాదిక రిజర్వేషన్ పరాష్ట్రం దశాబ్దాలి అట్లా డౌన్ చేయండి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం వరకు యాభై డెబ్బై షెడ్యూల్ కులాల్లో మెజార్టీ కూడా మేము కనుక దాదాపు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై తొమ్మిది కులాల్లో శాతం సింప్లి మాదిక కులం కనుక దానికి అనుగుణమైన అవకాశాలు ఏనాడు మాకు మన ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ శత్రుకులాలో మాదిగలే తెలంగాణ రాష్ట్రంలో షెడీపులా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు మెజారిటీ ఉన్నా మా మెజారిటీ అవకాశం మా న్యాయబద్ధమైన వాటికి దక్కలేదని కమిషన్ విధంగా విశ్వాసం చేసినాయి అందుకు రామచంద్ర కమిషన్ సమైన కమిషన్ శాసన నిలబడ్డది దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ క్యాస్ట్గా నూటికి డెబ్బై శాతం ఇన్షన్లో మారిలే కనుక నూటికి డెబ్బై అవకాశాలు ఏనాడు కూడా దక్కలేదని విద్యా ఉద్యోగ రంగాలతో పాటు సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా మా వాట మాకు దక్కలేదు కాబట్టి మ్యామీల పోరాటాన్ని నేను కొనసాగించాం రెండు వేల నాలుగులో స్టేట్ పవర్ లేదని చెప్పి సుప్రీంకోర్టు పెట్టించిన తర్వాత అంతకుముందు వర్గీకరణ నాలుగేళ్ళ అంశాలు మాత్రమే మాకు మేలు జరిగేది కనుక ఆధారమే కనుక మళ్ళీ వర్గీకరణ అమలు చేయించుకోవడం కోసం కోవడంలో భాగంగా శబ్దాల పాటు మళ్ళీ పడుతుందంటే అంత్రిమంగా గౌరవ సీకే గారి నాయకత్వం గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడుగురు జడ్జిలతో ఉన్న రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ పైన శుభాచిన తర్వాత ఇలా సాంకేతికంగా ఉన్న అందరికీ తొలగిపోయినాయనే విషయం అందరికీ తెలుస్తుంది కానీ వర్గీకరణ ప్రక్రియను ఇంకా చట్టబద్ధంగా కల్పించినట్టు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే విషయంలోనే మిమ్మల్ని నియమించారు కనుక ఈ విషయంలో నేను రెండే విజ్ఞప్తి చేస్తున్నాను సింగిల్ రాష్ట్రగా మేము తెలంగాణలో డెబ్బై శాతం మా డెబ్బై శాతం రిజర్వేషన్ల ఫలాలు మాకు దక్కలేదు కనుక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణలో భాగంగా మాకు డెబ్బై శాతం అవకాశాలు వచ్చే విధంగా వర్గీకరణ జరగాలని మేము డిమాండ్ చేశాము అదే సమయంలో జనాభా పరంగానే ఎందుకు కోరుతున్నామంటే ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు ఏ రాష్ట్ర జనాభాకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో పర్సెంటేజ్ అమలు జరుగుతుందే తప్ప దేశవ్యాప్తంగా ఒకే శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నాం అందుకు ఉదాహరణగా చెప్పడం జరిగింది పెద్దలు షమీమ్ అఖ్తర్ గారికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాల జనాభా మొత్తం కలిస్తే పదిహేను శాతం అవుతాయి అదే మనకు గోవాకాడికి కలిస్తే రెండు శాతం మాత్రం ఇస్తున్నాం రిజర్వేషన్ రిజర్వేషన్ అంటే అక్కడ షెడ్యూల్ కులాల జనాభా రెండు శాతం కాబట్టి కానీ రెండు శాతం పెరుగుతుంది అదే తమిళనాడు పోతే పద్దెనిమిది శాతం ఇస్తున్నారు రిజర్వేషన్ అంటే అక్కడ షెడ్యూల్ కులాలు అందరి జనాభా కలిస్తే పద్దెనిమిది శాతం పడి పద్దెనిమిది శాతం ఇస్తారు అట్లనే హర్యానాలో ఒక రాష్ట్రంలో ఒక తీరు తీరుకున్నది ఉత్తరప్రదేశ్లో ఒక తీరు ఉన్నది పంజాబ్లో తీరు అంటే భారతదేశంలో ఉండబడి ఏ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల సంఖ్య జనాభా ఎంత ఉంటుందో అన్ని షెడ్యూల్ కులాలు కలిస్తే జనాభా ఎంతుంటుందో దానికి అనుగుణంగా రిజర్వేషన్ ఇస్తుంది కాబట్టి ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలు యాభై తొమ్మిది కులాలు కలిస్తేనే పదిహేను శాతం వెనక ఆ పదిహేను శాతంలో డెబ్బై శాతం మాదిగలు ఉన్నారనే విషయం గణాంకాలు చెప్తున్నాయి అది ఇరవై ఒకటి సాక్ష్యం తొంభై ఒకటి సాక్ష్యం అదే సమయం రెండు వేల పదకొండు కూడా సాక్ష్యం చెప్తుంది కాబట్టి మేము కోరుతున్నది మా జనాభాకు అనుగుణ డెబ్బై శాతం పర్సెంటేజ్ మేము ఉన్నాం కాబట్టి మా వాడు డెబ్బై శాతం రావాలని మేము రెండోది మా వెనుకబాటు కూడా ఉన్నది సుప్రీం కోర్టు జనాభా పరంగా చూడడమే కాకుండా వెనుకబాటుతో కూడా చూడమన్నారు కనుక ఇక్కడ మా జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పొందలేదంటేనే మేము వెనుకబడిపోయినాం విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగాల్లో తెలంగాణ రాష్ట్రంలో మాకు డెబ్బై శాతం రావాలి డెబ్బై శాతం రాలేదంటేనే మా వెనుకబాటు కనిపిస్తుంది కాబట్టి జనాభా అధిక సంఖ్యలో ఉన్నది మా వెనుకబాటు కనిపిస్తున్నది కాబట్టి మా రిజర్వేషన్ ఫలాలు మాకు వచ్చే విధంగా చూడాలని చెప్పి అది వర్గీకరణ ద్వారా చూడాలని చెప్పి కోరడం జరిగింది మేము స్పష్టం చేశాం మాది ఎవరు దోసుకోవాలి మేము ఎవరిది దోసుకోవాలి మాది గల అవకాశాలు వేరే వాళ్ళు ఎవరు దోసుకోవాలి అదే సమయంలో మాదిగలు కూడా ఇంకొకరు అవకాశాలు దోసుకోవాలని మేము కోరుకోవట్లేదు ఎవరి అవకాశాలు మాకు కాబట్టి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఏ కులాలు ఎందులో ఉన్నానన్నా వాళ్ళ ఇష్టం తప్ప మేము మాతోటే కలవాలని కోరుకోము మా నుంచి విడిపోవాలని కూడా కోరుకో అది వాళ్ళ ఇష్టం కలిసి ఉండాలన్నా ప్రత్యేక ఉండాలని కూడా ఏ కులం ఆ కులం నిర్ణయించుకోవాల్సిందే తప్ప మేము మాతోటి కలవాలని లేదా విడిపోవాలని మేము కోరుకోము కనుక ప్రతి కులం స్వతంత్రమైంది వాళ్ళ జనాభాకు అనుగుణంగా ఎంతుంటే అన్ని అవకాశాలు మాలలకైనా మాదిగలకైనా ఇతర కులాలకైనా ఎవరి అవకాశాల వల్ల దక్కే విధంగానే వర్గీకరణ చేపట్టే విధంగా సిఫార్సులు చేయాలని అది అతి త్వరలో వర్గీకరణ అమలు జరిగే విధంగా మీ సిఫార్సులు త్వరగా చేయాలని చెప్పి దుమ్ చేయడం జరిగింది